విశాఖ టిడిపి, జెనసేన, బిజెపి పార్టీ శ్రేణుల సంబరాలు. మధురవాడ జివిఎంసీ 7వ వార్డు టిడిపి సీనియర్ నాయకులు నాగోతి సూర్యప్రకాశరావు ఆధ్వర్యంలో టిడిపి, జెనసేన శ్రేణులు స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా ఎన్టీఆర్కి నివాళులర్పించారు. అనంతరం ఆరోగ్య కేంద్రంలో ఉన్న వృద్ధులకు, పేషెంట్లకు పళ్ళు, ఫలాహారాలు పంపిణీ చేశారు. అనంతరం శ్రీనివాస్ నగర్లో వెలిసిన శ్రీ వెంకటేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారికి 164 కొబ్బరికాయలు కొట్టి మొక్కులు సమర్పించుకున్నారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ ఈ సైకో జగన్ పరిపాలనలో గత 5 సంవత్సరాలు మా పార్టీ శ్రేణులకు అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేశారని, దాని ఫలితంగా రాష్ట్రంలో సైకో అడ్రస్ లేకుండా చిత్తు చిత్తుగా ఓడిపోయాడని టిడిపి, జెనసేన, బిజెపి ఉమ్మడి కూటమి అధికారంలోకి రావడంతో మునపటి కన్నా మా శ్రేణులు ఉత్సాహంతో ప్రజా సమస్యలపై పనిచేసి ప్రజలు మన్ననలు పొందుతామని, రానున్న 10 సంవత్సరాలు అధికారంలో కొనసాగుతామని తెలియజేశారు. విశాఖ పార్లమెంటు కార్యదర్శి నాగోతి సూర్యప్రకాష్, టిడిపి సీనియర్ నాయకులు పిల్లా వెంకట్రావు, పిల్లా నరసింగరావు, కానూరి అచ్యుతారావు, సోంపాత్రుడు, పోతిన ప్రసాద్, కొల్లి చిరంజీవి, పొట్టి అప్పారావు, పిల్లారాము, నాగోతి శివాజీ, 7వ వార్డు గంటా ప్రతినిధి సోమిరెడ్డి రాజు, వెంకట్రావు, నాగోతి సత్యనారాయణ, 5వ వార్డు టిడిపి అధ్యక్షులు జెనసేన నాయకులు నాగోతి నాయుడు, పోతిన తిరుమలరావు, గూడేల కామేశ్వరరావు, పిల్లా శ్రీను, బీజేపీ నాయకులు పసుపులేటి వాసు, సురేష్, ఆటో శ్రీను తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గం మధురవాడ 7వ వార్డు నుంచి ఈరోజు కార్యకర్తలందరూ కూడా ఎన్డీఏ, తెలుగుదేశం, జెనసేన, బిజెపి యువతంతా ఉత్సాహంతో 5 సంవత్సరాలు జైలు నుంచి వస్తే ఎంత ఫీల్ అవుతారో ఆ టైప్లో ఉన్నారు. ఈరోజు చాలా ఆనందోత్సవంగా కొబ్బరికాయలు కొట్టడం గుడుల దగ్గర, తర్వాత ఎన్టీఆర్ విగ్రహాలు దండలేయడం, తర్వాత కేకులు కట్ చేయడం అన్నీ కూడా చాలా ఆనందంగా ఉండి ప్రతి ఏరియాలో కూడా కేకులు కటింగ్ అవుతున్నాయి, కేకులు కట్ చేసుకుంటున్నారు. ఈ 5 సంవత్సరాలు పడిన బాధలు మరి మీ అందరికీ తెలిసిందే, ప్రజలందరికీ కూడా తెలిసిందే. ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఎప్పుడు కొడదామా, ఎప్పుడు కసి తీర్చుకుందాం అనే ఉద్దేశం మీద ఈ 5 సంవత్సరాలు బాధతో ఈ రోజు మొన్న 4వ తారీఖు విముక్తి కలిగిందని చెప్పుకోవాలి. ఆ రోజే నిజమైన స్వతంత్రం వచ్చిన రోజుగా భావించారు అందరూ. కానీ మా నాయకులు కూడా ఊహించలేదు ఇంత బంపర్ మెజార్టీతో ఇంత దీనిగా ఓటింగ్ అవుద్దని. వాళ్ళు కూడా ఏదో పోటాపోటీగా వస్తాయనుకున్నారు. ఈరోజు చాలా హైలైట్గా మరి ప్రజలు గుర్తించారు. గుర్తించి మరి అలాగే భీమిలి నియోజకవర్గంలో కూడా ఈరోజు గంటా శ్రీనివాసరావు గారు అత్యధిక మెజార్టీతో గెలుపొందడం మీ అందరికీ తెలిసిందే.
అలాగే జనం కూడా ఆయన కూడా గంటా శ్రీనివాసరావు కూడా మీ అందరూ కూడా చెప్పాం, మీరేం భయపడడం పడలేదు, మీరు అత్యధిక మెజార్టీ అయితే మనకు వస్తుంది అనుకున్నాం. అదే టైంలో కార్యకర్తలందరూ కష్టపడి ఆ మెజార్టీ తెప్పించి రాత్రి 1 గంట వరకు కూడా ఓటింగ్ చేసి అన్ని బూతుల దగ్గర తిరిగి అందరూ కూడా మధ్యాహ్నం కూడా ఎవరు భోజనానికి వెళ్లకుండా ఓటింగ్ చేశారంటే దానిలో అర్థం చేసుకోండి, అంత మెజార్టీ ఇచ్చారు. మరి మాకు కావాల్సింది ఇక్కడ మెయిన్ వాటర్ సమస్య ఒకటి ఉంది. మరి అక్కడ తమ్ముడిగడ్డ అనే ఒక ఫారెస్ట్ ఏరియాలో కొంత చెరువు 650 ఎకరాల చెరువు గర్భం ఉంది. దాన్ని కొద్దిగా డెవలప్ చేస్తే మన ఏరియా, మన ఎండాడ, మధురవాడ అన్ని ఏరియాలకు కూడా వాటర్ సోర్స్ బాగా వస్తాయి. మరి అపార్ట్మెంట్స్ ఖర్చులు ఎక్కువ అవడం వల్ల వాటర్ కూడా టైట్ అవుతుంది. ఇప్పుడు బోర్లు కూడా లోతుకి వెళ్ళవలసి వస్తుంది. మరి ఇవన్నిటికి ఆ తమ్ముడిగడ్డ నీరు ఇప్పించమని గంట గారికి చెప్పాం. మరి అలాగే కొంత ఈ 5 సంవత్సరాలు డెవలప్ అవున రోడ్లు కానీ, మరి రోడ్లు కాలువలు అలా ఉండిపోవడం వల్ల కాలువల వల్ల పందులు చేరడం ఇవన్నీ జరుగుతున్నాయి. ఆ కాలువలు కంటిన్యూ చేసి ఆ పందులు లేకుండా చేస్తే కొద్దిగా ఆయురారోగ్యాలతో ప్రజలు ఉంటారని కోరుకుంటున్నాను.
అందరూ కూడా నమస్కారం. ఈరోజు ఏదైతే ఈ విజయోత్సవ ర్యాలీలో భాగంగా మేము గతంలో తెలుగుదేశం పార్టీ అధినాయకులు చంద్రబాబు నాయుడు గారు మళ్ళా సీఎం అవ్వాలనే దృక్పథంతో ఈ వెంకటరమణమూర్తి గుడిలో పూజల కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా నిన్నటి వరకు ముసుగు తెలియకుండా ఉన్నటువంటి ఎన్టీఆర్ విగ్రహాన్ని కూడా వాళ్ళ పాలాభిషేకం చేసి మా పార్టీ పెద్దలు కార్పొరేటర్ గారు, వార్డు ప్రెసిడెంట్లు అందరూ కూడా ఏకదాటిగా వచ్చి అన్నగారు కూడా మేము పుష్పమాల వేసి ఈ శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మన పెద్దలు చెప్పినట్టు ప్రజా సమస్యల మీద మా టిడిపి పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు అందరూ కూడా ప్రజా శ్రేయస్సు కోసం మీ ముందుండి పోరాడి చేస్తామని చెప్పి తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.